పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండల కేంద్రం దగ్గర ప్యారానగర్లో డంపింగ్ యార్డ్ను తొలగించాలంటూ గత 10 రోజులుగా నిరసన ర్యాలీ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇది మనం ప్రస్తుతానికి గుమ్మడిదల మండల కేంద్రంలోని ఉన్నాము. ఇక్కడ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఇక్కడ ఏంటి సమస్యలు ఉన్నాయని. సార్ చెప్పండి, ఇక్కడ గత 11 రోజులుగా పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ కార్యక్రమాలు చేపడుతున్నారు. మీరు స్థానికులు, ఇక్కడ ఒక రాష్ట్ర నాయకులుగా మీరు ఉన్నారు. మీరు ప్రజల పక్షాన మీరు ఎట్లా పోరాడుతారు?
ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరిగేదాకా పబ్లిక్, అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము 11వ రోజు అవుతుంది మేము రోడ్డు మీకు ఎక్కి, మా బాధ అర్థం చేసుకోండి, మా ప్రాంత ప్రజలను మీరు అర్థం చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి చేతులు ఇచ్చి జోడించి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దయచేసి మా ప్రాంత ప్రజల్లో ఇప్పటితే చాలా అతమతం అయిపోతూ ఉన్నారు. ఆ డంప్ యార్డ్ వచ్చిందనుకో చాలా ఇదవుతారు. దానికి మాకు ఎయిర్ ఫోర్స్ అకాడమీ తోటి మాకు ఉన్న భూములో ఎయిర్ ఫోర్స్లో పోయినాయి. ఉన్న భూమి కొంచెం అంతో కొంత ఉందో IT మన డిఆర్డీలో పోయింది. ఉన్నది కొంత గొప్ప మాకు అడవి ప్రాంతంలో మీరు తెచ్చి మాకు నిరసన మీరు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ గవర్నమెంట్ ఎంబడే దిగొచ్చి ఎవరు ఇచ్చిర్రు ఎవరేం చేసిర్రు అని కాదు, మా ప్రాంత ప్రజలకు మీరు ఎవరు ఏ గ్రామాలల్లో గ్రామ సభలు పెట్టకుండా మా ఆదేశాలు లేకుండా ఎవరిచ్చారు మీకు పర్మిషన్ అని మేము అడుగుతూ ఉన్నాం. మీరు ఇలా ఒక ప్రాజెక్టు పెట్టాలంటే పబ్లిక్ ఊరు గ్రామ సభ పెట్టాలి, గ్రామ సభ తీర్మానం చేయాలి. ఎవరిని అడిగి చేసిర్రు మీరు? ఏ సర్పంచ్ ఇచ్చిండు మీకు పర్మిషన్? ఏ ముఖ్యమంత్రి ఇచ్చిండు మీకు పర్మిషన్? దయచేసి హెచ్ఎండిఏ నాయకులకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ గవర్నమెంట్ దిగి వచ్చేదాకా మేము 11 రోజుల నుంచి శాంతియుతంగా చేస్తున్నాం. మాకు ఓపిక నశించిపోయింది. దయచేసి మా ప్రాంత ప్రజలు, మహిళలు మమ్మల్ని తిడతా ఉన్నారు, ఇట్లా శాంతియుతంగా ఎన్ని రోజులు చేస్తామని. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, మీకు చేతులెత్తి మొక్కుతా ఉన్నాం, మా ప్రాంతాన్ని కాపాడు, నువ్వు ఆరోగ్య మంత్రి ఉన్నావు, మా ఆరోగ్యాలు కాపాడు. దయచేసి ఇప్పటికైనా మేము పార్టీలకు అతీతంగా జేఏసీ పెట్టుకున్నాం, పార్టీలను తిట్టదలుచుకోలేము. మేము రిక్వెస్ట్గా కోరుతా ఉన్నాం. మేము అన్ని పార్టీల జేఏసీలు పెట్టి పని చేస్తూ ఉన్నాం. కానీ మా బాధ మీకు అర్థమైతలేదా? పేపర్లలో వస్తలేదా? న్యూస్లలో వస్తుంది కదా. మా ప్రజల మా బాధ అర్థం చేసుకోండి. మేమైతే ఆల్రెడీ 48 దాటిపోయినాయి. ఎయిర్ ఫోర్స్ తోటి సగం పోయింది మా జీవితం. మేము పుట్టక ముందు 15,000 ఎకరాలు పోయింది, డిఆర్డీఏలో ఒక 6,000 ఎకరాలు పోయింది. మాకు ఉన్నదే 10-12 వేల ఎకరాల భూమిలా మేము ఇక్కడ ఉన్నటువంటి రైతు కుటుంబాలు, రైతు పంటలు పండించుకుంటారు, ఆకుకూరలు పండించుకుంటారు. ఇక్కడ నుంచి ఉల్లిగడ్డ కూరగాయలు అన్నీ పండించుకొని ఫ్యామిలీలు అన్నీ అంగళ్ళకు పోయి తీసుకుపోయి అమ్ముకుంటారు, పాలు పెరుగు ఇది చేసుకుంటారు. దయచేసి ఇప్పటికైనా మా ప్రాంతాన్ని ఆలోచన చేసి మీరు దీన్ని జీవోను ఆపుతారని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీ పోలీస్ బలగాలను ఎంబడే డీజీపీ గారు మా ప్రాంత ప్రజలు ఏమన్నా నక్సలైట్లా, తీవ్రవాదులా? మీరు రాత్రి రాత్రి తీసుకుపోయి మనల్ని లోపలేస్తున్నారు. గత 15 రోజుల నుంచి మా మండలంలో వేలాది మంది పోలీసు వాళ్ళు ఉన్నారు, వేలాది మంది మహిళల పోలీసు వాళ్ళు పెట్టినాము. అంటే మేమేం తీవ్రవాదులమా? మేము ప్రజాస్వామ్యంలో లేమా? పాకిస్తాన్లో ఉన్నామా? మేము ఇండియాలో లేమా? మాకు అడిగే హక్కు లేదా? నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఒక ప్రాజెక్టు పెట్టాలంటే గ్రామ సభల తీర్మానం చేయాలి. ఎవరిచ్చిండు నీకు పర్మిషన్? ఏ ఎమ్మెల్యే ఇచ్చిండు? ఏ సర్పంచ్ ఇచ్చిండు మీకు? దయచేసి ఇప్పటికైనా మా ఆవేదన అర్థం చేసుకోండి. ఈ 11 రోజులు మన శాంతియుతంగా అయింది, రేపటి నుంచి శాంతియుతంగా ఉండదు. ఇక
అంటే ఇప్పుడు 11 రోజులుగా పెద్ద ఎత్తున అయితే ర్యాలీ నిరసనలు చేస్తున్నారు. దాదాపుగా తెలంగాణ మొత్తంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కూడా జరగలేదు. అంటే మీకు పూర్తిగా అన్యాయం జరిగింది అనేది ఉంది. అయితే ఇది ఇట్లనే కొనసాగితే భవిష్యత్తులో మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది? ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తారు?
మేము ముఖ్యమంత్రిని ఒకటే కోరుకుంటున్నాం, రాష్ట్ర ప్రజలందరూ మేము పార్టీలకు పోదలుచుకోలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఈ ముఖ్యమంత్రి తిట్టిన తిట్టలు ఎవరు తిట్టలేరు. అయినా మా పాపము మా మహిళలు చూస్తారు కానీ మా అక్కడ ఉన్నటువంటి ప్రాంత నాయకులు నేను మంచి చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నాం. మా ప్రాంతాన్ని కాపాడు, మా ప్రజలను కాపాడు, మా పిల్లలను కాపాడు. మేము ఇంతో కొద్దో గొప్ప హైదరాబాద్కు 12 కిలోమీటర్ల దూరం ఉన్నాము. మాకు ఇప్పుడే మా డెవలప్మెంట్ అవుతుంది. దానికోసమేనా మీరు మున్సిపల్ చేసిరు? ఇది మున్సిపల్ చేసిన దానికోసమేనా? మేమేమనుకున్నాం, మున్సిపల్ అయితే అయిందేమో, హైదరాబాద్ దగ్గర ఉన్నాం కదా, మాకు మంచి ఉన్నటువంటి డిమాండ్ అవుతుంది అనుకున్నాం. కానీ మీరు చేస్తున్నది ఏంది? దయచేసి ఈ ప్రభుత్వం వెంటనే దిగి రాకపోతే పెద్ద ఎత్తున మండలంలో ఉన్నటువంటి 13 గ్రామ పంచాయతీలు, అవసరమని కూడా ఉమ్మడి మండలంలో ఉన్న గ్రామ పంచాయతీలు 50 గ్రామ పంచాయతీలు అందరం వచ్చి మహిళలము, కార్మికులు, కర్తకులు, యువకులు, రైతాంగం అందరి రోడ్డు మీకు వచ్చి ఒక 50,000 మందితోటి మేము ఖచ్చితంగా ఆ జాగను అడ్డుకుంటాం. జాగను ఖచ్చితంగా మేము దిగ్బంధం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. డీజీపీ గారు దయచేసి సాయంత్రం లోపు మాకు ఇక్కడ ఉన్నటువంటి పోలీసు రంగాన్ని మీరు వెంకకు రప్పించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము తీవ్రవాదులం కాము, రైతాంగం, రైతు జేఏసీ పెట్టుకున్నాం. మేము ఎవరో పార్టీ పెట్టుకోలే. ఇక్కడ రైతు జేఏసీని నువ్వు ఎంతమందిని అరెస్ట్ చేయగలుగుతావు? ఎంతమంది మహిళలను అరెస్ట్ చేయగలుగుతావు నువ్వు? కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఎంబడే దిగొచ్చి మా ప్రాంత ప్రజలను, మా ఆవేదనను తెలుసుకోవాలని ఆ ముఖ్యమంత్రి గారికి చేతులెత్తి నిజంగా మా ప్రాంత ప్రజలను ఆయన క్యాన్సిల్ చేయమనండి. మేము పాలాభిషేకం చేస్తాం ఆయనకు. రాష్ట్రమంతా తిరుగుతున్నారు ముఖ్యమంత్రిని, మేమైతే ఆయన మెచ్చుకుంటాం, మా ప్రాంతాన్ని ఆపమంటున్నాం మేము.
ఓకే, అంటే మీరు ఇన్ని రోజులుగా చేసే ఉద్యమానికి మీరు పూర్తిగా మద్దతు తెలుపుతున్నారు, ప్రజల పక్షాన మీరు ఫైట్ చేస్తున్నారు. సో ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కానీ మీరు ఎట్లా, అంటే మీరు ఏం పిలుపులు ఇస్తారు వాళ్ళకి?
100% అండి.
పూర్తి ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? గ్రామ ప్రజలందరూ ఎట్లా మనం ముందుకెళ్ళాలని చెప్తారు?
మన ప్రాంతాన్ని కాపాడుకోవాలి, మన మండలాన్ని కాపాడుకోవాలి, మన ప్రజలను కాపాడుకోవాలి. జేఏసీ పెట్టినాము, డంప్ యార్డ్ పోయేదాకా మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ మా డంప్ యార్డ్ రానియం. ఇదైతే సత్యం.
ఓకే, ఇది ఫైనల్గా చూసుకున్నట్టయితే డంప్ యార్డు వచ్చే వరకే ఉద్యమం అయితే ఆగదు. ప్రాణాలైనా తెగిస్తాం కానీ, ప్రాణాలైనా తీసుకుంటాం కానీ డంపింగ్ యార్డు పోయేదాకా మాత్రం మా ఉద్యమం ఆగదు. పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము అని చెప్పేసి వారు చెప్తున్న విషయం. కెమెరా పర్సన్ శివతో వెంకటేష్, TholidashaTV, Gummadidala మండల కేంద్రం నుండి.